Hi friends, welcome to R R stories. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ విలువైన స్పందనని కమెంట్ రూపంలో తెలియజేయండి. స్టోరీలోకి వెళ్దాం. పేదరికం అన్నా ముష్టి వాళ్ళన్నా నాకు చాలా అసహ్యం. సృష్టిలో ఏ ఒక్కరూ డబ్బుతో పుట్టరు. భగవంతుడు మనిషికి తెలివితేటలను ఇచ్చాడు. అవి ఉపయోగించుకొని ప్రతి మనిషి పేదరికాన్ని అధిగమించాలి. పేదరికాన్ని అధిగమించడం ఎంతో కష్టం కాదు. కొద్దిపాటి తెలివి, శ్రమ ఇవేవి ఉపయోగించతలచని వాడు ముష్టివాడు అవుతాడని నా అభిప్రాయం. నా అభిప్రాయం నేను ఎవరితోనూ చర్చించను. నాకు తప్పు అభిప్రాయాలు ఉండవని నా నమ్మకం. ఆఖరికి నా భార్యతో కూడా నా అభిప్రాయాలను ఎప్పుడూ చర్చించను. నా భార్య ఆ పేదరికం నుంచే వచ్చింది, కానీ ముష్టిది కాదు. ఆమె నన్ను ఆకర్షించింది. ఆమె నా వంటి భార్యగా ఉండదగ్గదని అనిపించింది. వెంటనే పెళ్లి చేసుకున్నాను. ఆమె పేదరికంలో ఉన్న కారణంగా నేను అడగగానే ఒప్పుకుంది. అయితే నా భార్య అయ్యాక ఆమెను అభిప్రాయాలతో ఎన్నడూ అంగీకరించలేదు. నేను చెప్పే ప్రతీదీ ఖండించేది, కానీ నన్ను ప్రేమించేది. ఆమె నన్ను ఖండించినప్పుడల్లా నాకు ఉక్రోషం వచ్చేది. ఆమె ప్రేమ లాలనలో అన్నీ మర్చిపోయేవాని. నా మాట రైట్ అని ఎందుకు ఒప్పుకోవు నువ్వు అంది. ఎన్నోసార్లు రైట్ కాదు కాబట్టి అన్నాను. మరైతే నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నన్ను చాలాసార్లు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పానా అందామె. అన్నిసార్లు అంటూనే ప్రేమగా లాలించేది. ఎంత ప్రేమగా లాలించేదంటే మా సంభాషణ అక్కడికి ఆగిపోయేది. ఈ సృష్టిలో తెలివితేటల కంటే, కృషి కంటే కూడా ముఖ్యమైనది మరొకటి ఉంది. అదే అదృష్టం. అదృష్టవంతుడు తెలివైన వాడినని గర్వపడకూడదు. దురదృష్టవంతుడికి సాయం చేయాలి, చేయూతనివ్వాలి. ఇది నా భార్య మనీషా అభిప్రాయం. ఆమెతో వాదించి ప్రయోజనం లేదు. వాదనలో నన్ను ఓడించే తెలివి ఆమెకుంది. అందుకే ఆమెకు చెప్పేశాను, నా అభిప్రాయాలను ఖండించడానికి ప్రయత్నించకు, నాకు నచ్చదు. ఆమె నవ్వి, మీ మాటలు వినక తప్పదు. మగాడిగా పుట్టడం మీరు చేసుకున్న అదృష్టం. అదృష్టానికి తప్పదు అంది. ఆ మాటల్లో చురుకు ఉంది. అది నేను పట్టించుకోలేదు. నా భార్య నా గురించి తరచుగా అనేదేమిటంటే, ఏ కళాహృదయం లేని మనిషి జన్మ వ్యర్థమట. ఈ విషయమై నేను నా భార్యను ఖండించలేదు. ఎందుకంటే ఇవే మాటలు చాలామంది పెద్దలు గొప్పవారు అన్నారు. అందువల్ల నేను నాకు కళాహృదయం ఉన్నదని నా భార్య దగ్గర రుజువు చేసుకోవాలని అనుకున్నాను. అయితే అనుకోగానే ఇలాంటి పనులకు తలపడడానికి నేను సామాన్య మానవుడనా? ధనిక వర్గానికి చెందినవాణ్ణి. నా తెలివితేటల్ని డబ్బుగా మారుస్తున్న వాడిని. ఎలాగైనా నిరూపించాలి అనుకున్నాను. ఒకరోజు నాకు అవకాశం రానే వచ్చింది. ఆర్ట్ ఎగ్జిబిషన్కి నాకు ఆహ్వానం వచ్చింది. నేను శ్రీమతి దానికి కారులో వెళ్ళాం. అక్కడ చేరిన వాళ్ళంతా నాకులాగే గొప్ప గొప్ప వాళ్ళు. ఎగ్జిబిషన్ అంటే నాకు అందుకే చాలా ఇష్టం. అక్కడికి అంతా ఉన్నవాళ్లే వస్తారు. ఆకలి ముఖాలు మత్తకైనా కనబడరు.
ఆకలి ముఖాలన్నా నాకు చిరాకే. మీరు పెయింటింగ్ చూడటం లేదు అంది శ్రీమతి. నేను నవ్వాను. అలా ఎందుకు అంటున్నావు? శ్రీమతి కూడా నవ్వింది. నేను అనుకుంటున్నది చెప్పలేను, చూసింది చెప్పాను. వెంటనే నేను మాట్లాడలేదు. ఆ క్షణం నుంచి పెయింటింగ్స్ చూడడం ప్రారంభించాను. అప్పుడు గ్రహించాను, ఎంత బాగున్నాయి అవి. అన్నింటిలోనూ జీవకళ ఉట్టిపడుతుంది. వాటిని చూస్తుంటే నా హృదయంలో ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. ఆ విషయం గుర్తించగానే ఆనందం కలిగినందుకు కూడా ఆనందం కలిగింది. నా భార్య నాకు కళాహృదయం లేదన్నది. ఇప్పుడు ఇక్కడ చూసి నా హృదయం స్పందించింది. అప్పుడు నాకు కళాహృదయం లేకుండా ఎలా పోతుంది? ఈ విషయం నా భార్యకు చెప్పాను. చిత్రాల ఖరీదు చాలా ఎక్కువగా ఉంది. వీటిని చూసి ఆనందించడానికి అవసరమైన స్పందన కంటే కొనడానికి ఎక్కువ స్పందన కావాలి అంది మా శ్రీమతి. అలా చురకలు వేయటం ఆమెకు అలవాటే. ఇలాంటి చురకలు ఆమె నుండి చాలా పొందాను. అయితే ఎప్పుడూ ఆమె నన్ను సవాలు చేస్తుంది. బొమ్మ చూసి ఆనందించడం కాదు, కొనగలగాలి అని అడుగుతుంది. ఇక్కడ ఏ బొమ్మలు కూడా ఐదు వందలకు తక్కువలో లేవు. నాది డబ్బులు వృధా చేసే మనస్తత్వం కాదు. కానీ కళాభాషణ డబ్బును వృధా చేయడం ఎలా అవుతుంది? మా తాతగారు పేదరికంలో పుట్టి మధ్యతరగతికి ఎదిగారు. మా నాన్నగారు మధ్యతరగతి దశ నుండి మరి కాస్త పైకి ఎదిగారు. ఆయన నాతో అంటూ ఉండేవాడు. కారు ఉన్నంత మాత్రాన ధనిక వర్గంలో చేరిపోము. ఇంటి నిండా ఖరీదైన ఆయిల్ పెయింటింగ్స్ వేలాడే పరిస్థితికి ఎదిగినప్పుడే ధనికులం అనిపించుకున్నాము. ఇప్పటి నా స్థితి బాగానే ఉంది. కానీ మనసే ఇంకా ఎదగాలనుకుంటాను. అందుకే ఇంతకాలం కళాపోషణ మీదకు దృష్టి మరలలేదు. ఈరోజు ఏ బొమ్మని చూసినా హృదయం స్పందిస్తుంది. బహుశా నేను మానసికంగా కూడా ఎదుగుతున్నానేమో. ఈరోజు కళాపోషణకు శ్రీకారం చుట్టాలనుకున్నాను. అందుకోసం అపురూపమైన తైలవర్ణి చిత్రం కొనాలి అనుకున్నాను. ఈ అభిప్రాయంతో ఎగ్జిబిషన్ అంతా కలయ తిరిగాను. నన్ను ఒక బొమ్మ ఆకర్షించింది. దాన్ని చూడగానే దృష్టి మలుచుకోలేకపోయాను. ఎముకలు కత్తుకుపోయిన చర్మంతో, కళ్ళలో ధైర్యంతో చేజాచి దేహి అంటున్న బిచ్చగాడు బొమ్మ అది. నాకు పేదరికమన్నా ముష్టివాళ్ళన్నా అసహ్యం కావచ్చు. కానీ ఈ బొమ్మ చాలా గొప్పగా ఉంది. ఎంతో గొప్పగా ఉంది. ఇది కొంటాను అన్నాను శ్రీమతితో. దీని ఖరీదు పద్నాలుగు వేల ఐదు వందలు అంది. స్పందించే కళ హృదయం డబ్బును చూడదు అన్నాను గర్వంగా. శ్రీమతి మాట్లాడలేదు. నేను ఆ బొమ్మను కొన్నాను. అది కారులోకి చే చేరేలోగా అక్కడ కొందరు నా అభిరుచిని అపరిమితంగా అభినందించారు. తిరుగు ప్రయాణంలో కారు ట్రబుల్ ఇచ్చింది. మధ్యలో కారు దిగాల్సి వచ్చింది. డ్రైవర్ ట్రబులేమిటో చూస్తున్నాడు. అప్పుడు ఇలా ట్రబుల్ ఇవ్వలేదు కారు అన్నాడు చిరాగ్గా. ఈరోజు విచిత్రాలు ఇంకా ఎన్ని జరుగుతాయో అంది శ్రీమతి. నాకు ఇలా చురకలు వేయడంలో ఆమె ఆనందం ఏమిటో నేను ఏమీ అనలేదు. కానీ సంభాషణ మార్చడం కోసం నీకు దేవుడి మీద నమ్మకం ఉందా అన్నాను. నేను దేవుణ్ణి నమ్ముతాను. నాకే ఇబ్బంది వచ్చినా ఆయన ఆదుకుంటాడు. అందుకని ఏ ఇబ్బందులు నన్ను బాధ పెట్టవు. మరి చిరాకు పడటం అంటావా? అది మానవ సహజం. మనం ఇక్కడ ఆగవలసి రావడమే మంచిదేమో అన్నాను. శ్రీమతి ఏమీ మాట్లాడలేదు. నా ముందుకు ఏదో చేయవచ్చింది. ఆ చెయ్యి చూసి ఉలిక్కిపడ్డాను. అది ఒక బిచ్చగాడిది. చిరిగిన బట్ట చుట్టుకొని ఉన్నాడు. మనిషి పూర్తిగా ఎండిపోయి ఉన్నాడు. వాడి కళ్ళల్లో ఆకలి. నాలుగు రోజుల నుంచి తిండి లేదు బాబు అన్నాడు వాడు. ఎప్పుడూ లేనిదే నాకు ఈరోజు వాడంటే జాలేస్తుంది. సర్దుతున్న జేబులోంచి ఐదు రూపాయల నోటు తీసి ఇచ్చి వెంటనే ఏదైనా కొనుక్కొని తిను అన్నాను. వాడు నమ్మలేనట్లుగా నా వంక చూసి ఆ ఐదు రూపాయల నోటు తీసుకొని వెళ్ళిపోయాడు. శ్రీమతి నా వంక చిత్రంగా చూసింది. తర్వాత ఏమనుకుందో హడావిడిగా కారులోకి తొంగి చూసి వచ్చి హమ్మయ్య అంది. ఏం జరిగింది అన్నాను ఆశ్చర్యంగా. ఏం లేదు, బొమ్మ పటం నుంచి వెళ్ళిపోయిందేమో అని అనుకున్నాను. అయినా పద్నాలుగు వేల ఐదు వందలు పెట్టి కొన్న బొమ్మ ఐదు రూపాయలు తీసుకొని పారిపోతుందా? పారిపోతే మీరు ఊరుకుంటారా? ఈ ఆలోచన ముందే వస్తే కారులోకి తొంగి చూసి ఉండేదాన్ని కాదు. మళ్ళీ చురకంటించింది. నిజంగా ఉలికిపడ్డా. ఈసారి నా దగ్గర ఐదు రూపాయలు ఇచ్చుకున్న బిచ్చగాడు అచ్చం ఫోటోలో బొమ్మలాగే ఉన్నాడు. వాడేమిటి, అలాంటి వాళ్ళు ఊర్లో చాలామంది ఉన్నారు అంది నా భార్య. అయితే ఏమంటావు? వాడిని పద్నాలుగు వందల ఐదు వం పద్నాలుగు వేల ఐదు వందలు ఇచ్చుకొని డ్రాయింగ్ రూమ్ గోడకు తగిలించుకుంటావా అన్నాను చిరాగ్గా. అయ్యో, నేను అలా ఎందుకు అంటాను? మీరు దేవుని నమ్ముతారు కదా. మనిషి వేసిన బొమ్మలకు బొమ్మలలాగే దేవుడు వేసిన బొమ్మలకు మాత్రం విలువ కట్టలేదా అంది శ్రీమతి. నా కళా హృదయం గురించి, హృదయ స్పందన గురించి పడుతున్న గర్వమంతా ఒక్కసారి మంచులా కరిగిపోయింది. శ్రీమతి నాలో ఆశించిన హృదయ స్పందన ఏంటో ఇప్పుడు తెలిసింది. ఆ విధంగా నా హృదయం స్పందిస్తుందా అన్నది వేరే సంగతి. దేవుడు చేసిన బొమ్మలను చూసి స్పందించే హృదయం మనుషులకుంటే మనుషుల్లో ఇన్ని తరగతులు ఉండేవి కాదేమో. Thank you friends. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి.